మన వసుదైక ఫౌండేషన్కి ఒకసారి ఈ టీంకి అందరికీ మనం ఒకసారి క్లాప్స్ కొట్టాలండి. రాత్రి పగళ్ళు కష్టపడి ధ్యానము, స్వాధ్యాయము, శాకాహారము స్ప్రెడ్ చేస్తున్నారు. గురుస్థానాన్ని వీళ్ళు ఒక సెంటర్ పెట్టారు. దాంట్లో ఎవ్రీ వీక్, ఎవ్రీ డే ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంది. మీరు కూడా అందరు వెళ్ళి గురుస్థానాన్ని, ఆ సెంటర్ని విజిట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఓట్ ఫర్ వెజ్కి వస్తే this is a revolution. Vegetarianism మూవ్మెంట్కి ఇది ఒక రెవల్యూషన్. సో అందరూ ఓట్ ఫర్ వెజ్ అని చెప్పేసి వేయాలి అని చెప్పేసి. అండ్ దీంట్లో ఏం రాస్తుందంటే, పత్రిజీ చెప్పారు, నా ఒకే ఒక్క కోరిక, నా ఒకే ఒక్క కర్తవ్యం, నా ఒకే ఒక్క లక్ష్యం అహింసాయుతమైన భూమాత సాక్షాత్కారాన్ని కళ్ళారా వీక్షించడం. సో అది మనం తూచా తప్పకుండా పాటించాలి. ఏ జంతువును చంపే హక్కు మనకు లేదు, ఏ జంతువుని హింసించే హక్కు మనకు లేదు, ఏ జంతువుని ఉపయోగించుకునే హక్కు మనకు లేదు అన్న నినాదాన్ని ఈ టీం అంతా చాటుతున్నారు. మనమంతా కలిసి కూడా చాటుతున్నాం. పిఎస్ఎస్ఎం అంటేనే అది. సో ఓట్ ఫర్ వెజ్ మూవ్మెంట్కి, ఈ రెవల్యూషన్కి మనందరం సహకరిద్దాం. ఇంకా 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 ఈ ప్రభంజనాన్ని సృష్టిద్దాం. వెజిటేరియన్ మూవ్మెంట్ ఒక వేరే లెవెల్కి తీసుకెళ్లాలని మనందరం కోరుకుంటున్నాం. Thank you very much and congratulations to the entire Vasudhaika Foundation team. Great, great, greatest work that you are doing, led by Nagendra, great leader అండి. ఎంతో చక్కగా పనిచేస్తున్నారు ఆయన. ఆయన ప్యాషను ఎంతో కంటేజియస్, ఆయన ఎనర్జీ చాలా కంటేజియస్. సో ఆయన ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుందో. So congratulations to the entire team and thank you Nagendra for making this happen. Thank you.